Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. మొదటిసారి మా వీడియోని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం బెండకాయ పులుసు తయారు చేసే విధానాన్ని చూద్దాం ఫ్రెండ్స్. నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని శుభ్రంగా కడుక్కొని కోసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే పావు కేజీ బెండకాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ముక్కలుగా. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను ఫ్రెండ్స్. మూడు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చింతపండుని నానేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా చింతపండుని నానబెట్టుకున్నాక పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గిన్నె వేడెక్కినాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తుంపి. మిరపకాయలు కొద్దిగా ఫ్రై అయినాక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు వేసినాక ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు వేసుకున్నాక మూడు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు వేసినాక అంతా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల పాటు ముక్కలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల తర్వాతకి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల తర్వాతకి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బెండకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కారం వేసుకొని ఒకసారి అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కారం వేసుకున్నాక ఇలా కలుపుకున్నాక మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇలా చింతపండుని రసం తీసుకున్నాం ఫ్రెండ్స్. పులుపుకు సరిపోను చింతపండు రసాన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలు మగ్గిన తర్వాతకి ఫ్రెండ్స్, ముందుగా తీసించుకున్న చింతపండు రసాన్ని పోసుకుంటున్నాను ఫ్రెండ్స్ బెండకాయ ముక్కలలో. చింతపండు పులుసు పోసుకున్న తర్వాతకి చింతపండు పులుసుని మసలనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాల పాటు ఇలా మసలనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా బెండకాయ పులుసుని రెండు నిమిషాలు మసిలిచ్చిన తర్వాతకి అర స్పూను నేను మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మసాలా వేసుకున్న తర్వాతకి అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్ పులుసుని. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, బెండకాయ పులుసు ఎలా ఉందో. ఇంతే ఫ్రెండ్స్, bendakaya pulusu రెడీ అయింది. ఈ bendakaya pulusu వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.